Cantonment నియోజకవర్గంలో ఎంపీ ఈటల, ఎమ్మెల్యే శ్రీ గణేష్లు ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మోండా డివిజన్ మారేడ్పల్లిలో సీసీ రోడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు హోరాహోరీగా నినాదాలు చేశారు. బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు హోరాహోరీగా నినాదాలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి అక్రమాల విచారణకై సిబిఐకి అప్పగిస్తున్నట్లు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఈటల రాజేందర్ స్పందించారు. సిబిఐకి ప్రతిపాదన చేయడంతో కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతకాదు అనే విషయం అర్థమైందని ఈటల రాజేందర్ విమర్శించారు. ప్రభుత్వం జరిపిన విచారణ తప్పుల తడక అని సిబిఐకి ఇప్పటికైనా అప్పగించి మంచి పని చేసిందంటూ ఈటల రాజేందర్ అన్నారు. మారేడుపల్లిలో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్తో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఇనాగ్రేషన్ చెప్పాను కదా మేడం, సార్కి ఇచ్చానని ట్వంటీ ల్యాక్స్ శాంక్షన్.
మంచి పని చేసిండ్రు. వాళ్ళకు చేత కాదని తెలుసు, వాళ్ళ రిపోర్టు తప్పుల తడకని తెలుసు, వాళ్ళ రిపోర్టు నిలవదనేది వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఇవాళ వాళ్ళు డిజోన్ చేసుకోవడం కోసం ఈ పని పని చేసిండ్రు. ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా సిబిఐ సంపూర్ణంగా సంపూర్ణంగా ఎంక్వైరీ చేస్తుంది, దాంట్లో జరిగిన అక్రమాలను వెలికితీస్తారనే విశ్వాసం మాకుంది.
కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి అక్రమాల విచారణకై సిబిఐకి అప్పగిస్తున్నట్లు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఈటల రాజేందర్ స్పందించారు. సిబిఐకి ప్రతిపాదన చేయడంతో కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతకాదు అనే విషయం అర్థమైందని ఈటల రాజేందర్ విమర్శించారు. ప్రభుత్వం జరిపిన విచారణ తప్పుల తడక అని సిబిఐకి ఇప్పటికైనా అప్పగించి మంచి పని చేసిందంటూ ఈటల రాజేందర్ అన్నారు. మారేడుపల్లిలో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్తో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మంచి పని చేసిండ్రు. వాళ్ళకు చేత కాదని తెలుసు, వాళ్ళ రిపోర్టు తప్పుల తడకని తెలుసు, వాళ్ళ రిపోర్టు నిలవదనేది వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఇవాళ వాళ్ళు డిజోన్ చేసుకోవడం కోసం ఈ పని పని చేసిండ్రు. ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా సిబిఐ సంపూర్ణంగా సంపూర్ణంగా ఎంక్వైరీ చేస్తుంది, దాంట్లో జరిగిన అక్రమాలను వెలికితీస్తారనే విశ్వాసం మాకుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.